ఏరా సాయి, కొన్ని రోజుల నుంచి ఊరి మీద అసలు కనబడడం లేదు, ఎటు పోయావేంటి?
నువ్వే చూస్తూ ఉన్నావు కదరా, మన ఊర్లో ఈ మధ్య తుఫాన్లు కదరా, దానివల్ల బయటికే రాలేకపోతున్నాను.
అది నిజమే, కానీ నిశ్చితార్థం ఏదో సెట్ అయిందంట, ఏంది విషయం?
అదేదో సెట్ అయింది లేరా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
వాళ్ళిద్దరు ఏదో ప్లానింగ్ చేస్తారు, వెళ్ళి మనం కూడా జాయిన్ అవుదాం బారా. ఏంది నా విశేషాలా, ఎట్టున్నారు తుఫాన్లకి?
ఏదో ఇళ్లల్లోనే ఉన్నాంరా, కానీ సాయి గారిదే విశేషం ఏంటో అడగండి.
ఏంది నా సాయన్న పెళ్లి చూపులు సెట్ అయ్యా అంటే ఏంది మంగళ?
ఏదో అలా సడన్ గా సెట్ అయిపోయింది లేరా.
అలా చూపులు సెట్ అయినా కానీ పార్టీ అయినా అయినా
పార్టీ ఇచ్చేంత మనీ లేవురా, నా దగ్గర ఎంతో కొంత మనీ ఉంది.
అరే ఎలాగో కొంత డబ్బులు ఉన్నాయంట కదా, పునుగులు చేసుకుందాం సాయంత్రం టైం బాగుంటుంది.
నా దగ్గర ఉన్న మనీ ఏదో పునుగులు చేసుకోవచ్చురా.
ఇంత మంచి మాట చెప్తే చేసుకుందాం పదండి.
కదా చేసుకున్నాం పండి.
రా పదరా.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి.
Two hours later.
పునుగులు తయారు చేసుకోవడానికి కావాల్సిన వస్తువులు అయితే ఇప్పుడు మన ముందున్నాయి. కరివేపాకు, ఎర్రగడ్డలు, వేరుశనగపప్పు, పచ్చిమిర్చి. వేరుశనగపప్పు ఎందుకు అనుకుంటున్నారా? చట్నీలో చేసుకోవడానికి. అలాగే ఇప్పుడు చూస్తున్నట్టయితే గోధుమ పిండి, మైదా, నూనె, ఇవన్నీ పునుగుల్లో చేసుకోవడానికి పదార్థాలు. ఇప్పుడు ముందుగా అయితే పచ్చిమిర్చి వేసుకొని వేరుశనగపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే ముందుగా గోధుమ పిండి, మైదా అయితే కలుపుకుందాం. ఇప్పుడైతే మైదా అయితే వేసుకుందాం. గోధుమ పిండిలోకి తగినంత మైదానే వేసుకుందాం, మరి ఎక్కువగా కూడా వద్దు, తక్కువగా కాకుండా కూడా చూసుకోవాలి. మైదా పిండి గోధుమ కలుపుకున్న తర్వాత అందులోకి పచ్చిమిర్చి అలాగే ఎర్రగడ్డ కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి తగినంత వాటర్ అయితే కలుపుకుందాం. ఇందులోకి అయితే కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకుందాం. ఇందులోకి అయితే ఇప్పుడు సోడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే ఇందులోకి అయితే నూనె అయితే పోసుకుందాం.
Later. A few inches later.
So friends, ఇప్పుడైతే మనం అయితే పిండిని అయితే నూనెలో వేద్దాం. చూసారు కదా, బాగా మరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూస్తున్నట్టయితే పునుగులు అయితే రెడీ అవుతున్నాయి. ఇప్పుడు వీటిని బాగా అటు ఇటు తిప్పించుకుందాం.
అన్ని వైపులు కాలేటట్టు చూసుకోవాలి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, పునుగులను అయితే బాగా కాగేటట్టు చూసుకోవాలి. కలర్ డిఫరెన్స్ అనేది వస్తుంది. అప్పుడు వాటిని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి.
నూనె మొత్తం కిందకి దిగిపోవాలి. ఇప్పుడు నూనె బాగా దిగిన తర్వాత
గట్టి చట్నీ కూడా పూర్తి అయిపోయింది. మొత్తానికైతే మనం అనుకున్నది అయితే పూర్తయింది. ఇప్పుడు దీన్ని తినే కార్యక్రమం చేద్దాం పదండి.
సో మొత్తానికైతే ఇప్పుడైతే పునుగులు అయితే రెడీ అయ్యాయి. చాలా టైం పట్టింది వీటి చేయడానికి. సో ఇప్పుడైతే వీటిని టేస్ట్ చేద్దాం.
గట్టి చట్నీ
గట్టి చట్నీలోకి భలే ఉంటాయండి, తినండి. అలాగే ఆనియన్స్ కూడా తోడుగా పెట్టుకున్నాం.
మనం అనుకున్న దానికైనా వేరే లెవెల్ అయితే వచ్చాయి. గట్టి చట్నీ దానికి సూపర్, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగున్నాయండి, చేసుకోవచ్చు అందరూ.
సింపుల్ ట్రిక్, ఎవరైనా ట్రై చేయొచ్చు ఇంట్లో ఖాళీగా ఉంటే.
సాయంత్రం టైంలో కానీ అలా మధ్యాహ్నం టైంలో కానీ చేసుకుంటా వీటిని తినచ్చు.
మనకంటే ఈ రోజు అనగా మనవాడు చూపుల సందర్భంగా పార్టీకి ఇచ్చారు.
ఇదే దీనికైతే స్పాన్సర్ అయితే మన సాయి చేశాడు.
స్పాన్సర్ అయితే అతడేను.
So Sai, thank you.
అలాగే thank you.
So ఈ పునుగులు చేయడానికి అయితే చాలా సమయం పడింది మాకైతే. సో వీడియోని అయితే చాలా మంది చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో మా ఈ ప్రయత్నాన్ని ఇంకా ముందుకు కొనసాగించాలంటే మీరు మాకు కేవలం ఒక హెల్ప్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
అలాగే లైక్ కూడా చేయండి. మరిన్ని వీడియోలు త్వరలో అయితే వస్తాయి. అంతవరకు బాయ్ బాయ్. బాయ్.